హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏం చేస్తాను అనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో నచ్చుతుందని నేను కూడా అనుకుంటున్నానండి. అయితే మీరు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనండి, బాయ్ అండి.
ఇంకా నా డే వచ్చేసి ఇలా హాట్ వాటర్తో స్టార్ట్ అవుతుందండి. మా పాపకు కూడా నేను హాట్ వాటర్ తాగిస్తానండి. నేను ముందు వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నా కదా, నేను మార్నింగ్ లేవంగానే హాట్ వాటర్ తాగుతానని. అలాగే మా పాపకు కూడా నేను అలవాటు చేశానండి. హాట్ వాటర్ చాలా మంచిదండి.
ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ మా పాపకి నేను మార్నింగ్ మిల్క్ ఇస్తానండి. అయితే కొన్నిసార్లు మాత్రమే నేను మిల్క్ మిల్క్ ఇస్తానండి. ఎందుకంటే చాలామంది పిల్లలకి మిల్క్ అనేది పడదండి. మా పాపకు కూడా ఫస్ట్లో మిల్క్ నేను పెట్టేటప్పుడు అసలు మోషన్ ఎక్కువ పోయేదండి. అందుకనే నేను ఇప్పుడు పాలు మెల్లమెల్లగా అలవాటు చేస్తున్నాను అండి. ఇది వారానికి ఒక్కసారి మాత్రమే పెడతాను, డైలీ పెట్టనండి. బిస్కెట్లో పాలేసి ఇలా తనకు తినిపిస్తానండి. కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇది మాత్రమే కాదండి, ఇంకా తనకు నేను ఇడ్లీ, ఉప్మా అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా తినిపిస్తానండి. మీరు ఇంకా నేను ముందు ముందు వీడియోలో చూపిస్తా చూడండి, నేను తనకి ఏమేమి తినిపిస్తా అనేది. ఇంకా తనకి తినిపించేసిన తర్వాత నేను వంట రూమ్కి వచ్చేసానండి. వంట రూమ్కి వచ్చేసి మా కోసం కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. అయితే ఈరోజు నేను ఇడ్లీ దోశ ఏం చేయలేదండి, కానీ నా ఫేవరెట్ ఫుడ్ చేశానండి. అది ఏంటంటే అదే నేను వీడియోలో చెప్తున్నానండి. నాకు టమాటా రైస్ అంటే చాలా ఇష్టం అండి. అసలు వారంలో ఆ ఏడు రోజులు చేసినా నేను తింటానండి, అంత ఇష్టం. ఎందుకంటే నేను చదువుకునే టైంలో మా కాలేజ్లో ఇది టమాటా రైస్ పెట్టేటోళ్ళండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి టమాటా రైస్. ఇంకా నేను మా పాపకి ఇలా ఉప్మా చేశానండి. మేము తిన్న తర్వాత తనకు తనకు కూడా తినిపిస్తానండి. ఒక గంట తర్వాత నేను తనకి ఉప్మా తినిపిస్తున్నా. అయితే తను నాకు కావాలని చెప్పేసి ప్లేట్ తనకి ఇవ్వాలని లాగేసుకుంటుందండి. ఇంకా తనకు నేను ఉప్మా తినిపించేసా. తినిపించిన తర్వాత ఒక గంట రెండు గంటల తర్వాత నేను తనకి ఆయిల్ మసాజ్ చేస్తానండి. అయితే ఆయిల్ మసాజ్ నేను చిన్నపిల్లలకి ఆయిల్ మసాజ్ చేయడం చాలా మంచిదండి. నేను స్నానం చేయించే ముందు కంపల్సరీ ఆయిల్ మసాజ్ చేస్తానండి. అయితే చాలామంది పుట్టిన తర్వాత మాకు ఆయిల్ మసాజ్ చేయడం రాదు అని అంటారండి. కానీ నేను చెప్తున్నా కదండి, అసలు నాకు కూడా ఫస్ట్లో రాకపోయేది కాదు. మా మమ్మీని చూసి, మా మమ్మీ ఎలా చేసేదో మా పాపని చూసి నేను నేర్చుకున్నానండి. అయితే ఇది నేను మా పాప థర్డ్ మంత్ ఉన్నప్పటి నుంచి నేను నేనే నా ఓన్గా చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఒకరి మీద డిపెండ్ అవ్వద్దండి. ఎందుకు ఎప్పుడు మనకు తోడుగా మన తల్లిదండ్రులు ఉండరు కదండి. కొన్ని సిచ్యువేషన్లో మనమే చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేను నీట్గా ఇలా నే నేర్చుకున్నానండి. నేర్చుకొని నేనే మా పాపకి ఓన్గా ఇలా చేస్తుంటానండి. చాలా అసలు మంచిగా రుద్దాలండి పా పిల్లలకి, అప్పుడే మజిల్స్ కూడా బాగా స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా వాళ్ళకి మసాజ్ చేసినట్టు ఉంటుంది, నిద్ర బాగా పోతారండి. అందుకనే మసాజ్ కంపల్సరీ అండి. ప్రతి ఒక్క పిల్లలకి ఒక త్రీ ఇయర్స్ వరకు ఇలా మసాజ్ చేయండి, చాలా మంచిది. ఇంకా నేను కొబ్బరి నూనెతోనే మసాజ్ చేస్తానండి. కానీ హెడ్కి మాత్రం నేను ఆముదం నూనె పెడతానండి. ఇది పుట్టినప్పటి నుంచి నేను ఇలానే చేస్తున్నానండి. మా పాపకి హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుందండి ఇలా చేయడం వల్ల. ఇంకా ఇప్పుడు ఇది వింటర్ సీజన్ కదండి, కంపల్సరీ ఇలా ఆయిల్ మసాజ్ చేస్తే స్కిన్ కూడా బాగుంటుందండి. కాబట్టి నేను ఇలాగే చేస్తానండి ఆయిల్ మసాజ్. ఇంకా చేసిన తర్వాత తనకి నేను
హాట్ వాటర్ పెడతానండి. తనకి పెట్టే ముందు ఇలా హెడ్కి కూడా ఆయిల్ పెడతానండి. అయితే ఆముదం నూనె పెట్టండి, చాలా డిఫరెన్స్ ఉంటుందండి ఆముదం నూనె పెట్టడం వల్ల నెత్తికి. ఇది నేను పుట్టినప్పటి నుంచి పెడుతున్నానండి ఆముదం నూనె. మా పాపది అసలు హెయిర్ చాలా గ్రోత్ తక్కువ ఉండేనండి. ఇప్పుడు ఎంత అంటే చాలా ఎక్కువైందండి గ్రోత్, అంత బాగుంటుందండి రిజల్ట్. మీరు కూడా మీ పిల్లలకి ఆముదం నూనె పెట్టడం వల్ల చలవదనము చిన్నపిల్లలకి చాలా మంచిదండి. ఇంకా పౌడర్ అస్సలు పెట్టనీయదండి మా పాప. ఇంకా స్నానం చేయించేసి
స్నానం అయిపోయిన వెంటనే ఇంకా పిల్లల్ని కాసేపు ఆడనివ్వాలి. పిల్లలు బాగా ఆడిన తర్వాత ఇంకా పడుకోబెట్టాలండి, లేకపోతే జలుబు అవుతుందండి. వెంటనే స్నానం చేయించిన వెంటనే నిద్రపోనిస్తే వాళ్ళకు జలుబు ఎక్కువ అవుతుందంట అండి మా మమ్మీ చెప్పేది. అందుకే నేను కాసేపు ఆడిన తర్వాత అలసిపోయిన తర్వాత నేను ఇలా ఉయ్యాలలో వేస్తానండి. ఉయ్యాలలో వేసి ఉయ్యాలలో వేసి నిద్రపోనిస్తా. ఇంకా తను నిద్రపోతున్న తర్వాత నేను నా పని అంతా చేస్తానండి. ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అయితే సరుకులు ఏం లేవని మొత్తం చూసుకుంటున్నానండి. ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయండి. ఇంకా నేను లంచ్ టైం అయిందండి. లంచ్లో ఇంకా బీట్రూట్ మా పాప కోసము తను లేచిన తర్వాత తినిపిస్తే బీట్రూట్ రైస్ చేశానండి. ఇంకా బీట్రూట్ రైస్ అయిపోయిన తర్వాత మా కోసము ఉల్వచారు చేశానండి. ఈ ఉల్వచారు ఎలా చేయాలో నేను షార్ట్ వీడియోలో పెట్టానండి. చాలా సింపుల్, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి, అంత బాగుంటుంది ఉల్వచారు.
ఇంకా మా పాప నేను లంచ్ ప్రిపరేషన్ అయ్యేలోపే మా పాప లేచిందండి. చూడండి, తను లేచి అరుస్తుంది. ఇంకా వెంటనే నేను తనను లే లేపి ఇక ఆమెకు తినిపిస్తానండి. ఇక ఇలా ఉంటుందండి నా డే అంతా. చాలా హెక్టిక్గా ఉంటుందండి పాప పుట్టిన తర్వాత. అసలు టైం అనేది తెలియదండి, అంత బిజీగా ఉంటుందండి లైఫ్ అనేది. ఎప్పుడు తెల్లారుతుందో, ఎప్పుడు అసలు నైట్ అవుతుందో తెలియదండి, అలా ఉంటుందండి డే అంతా. చాలా బిజీ బిజీ బిజీ. అండ్ తనను స్నానం చేపియాలి, నిద్రపుచ్చాలి, మళ్ళీ లేవ్వంగానే తనకు ఫుడ్ ప్రిపరేషన్, ఇవన్నీ ఇలాగే గడుస్తుందండి. ఇంకా మధ్యాహ్నం తనకు లంచ్ తినిపేశానండి, బీట్రూట్ రైస్. ఇంకా ఆడుతుందండి. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే నైటు టెన్, ఒక్కొక్కసారి టెన్ అవుతుంది, లెవెన్ అవుతుందండి, అంతసేపు ఆడుతుందండి మా పాప అయితే. ఇంకా ఫుల్ ఇంకా తనను ఆడుతున్నప్పుడు మనం కూడా వద్దనొద్దు కా వద్దనొద్దండి. అందుకనే చిన్నపిల్లలు ఎంత ఆడితే అంత మంచిదండి. మా పాపకు వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి, ఇంకా one and half year complete అవ్వలేదు, ఇప్పుడు ఫోర్టీన్ మంత్స్ అండి. చాలా యాక్టివ్గా ఉంటుందండి మా పాప. మా పాప పుట్టక ముందు ఎంత బోరుగా అనిపించేదంటే అసలు టైం ఎప్పుడు అయిపోతుందా అని చూసేటోళ్ళమండి. కానీ ఇప్పుడు అసలు టైం ఎలా అయిపోతుందో కూడా అర్థం కావట్లేదండి, అంత ఆడుతుందండి మా పాప. ఇంకా నేను కాసేపు అలా పడుకున్నానండి. మా పాప వచ్చి నన్ను లేపుతుందండి ముద్దు పెట్టుకుంటా. ఎంత మంచిగా అనిపిస్తుందండి తను చెప్పే మాటలు, ముద్దు ముద్దు మాటలు, తను చేసే చేష్టలు చూసి చాలా నవ్వు వస్తుందండి నాకు. అసలు బాధ అంతా మర్చిపోతానండి తనతో ఇలా ఆడుకుంటూ ఉంటే. ఇంకా తను ఆడి ఆడి ఇల్లంతా ఇలా ఇల్లంతా ఇలా చిందరవందరం చేస్తుందండి. ఇంకా చిన్నపిల్లలు అలానే చేస్తారు కదండి. ఇంకా బెడ్రూమ్లో ఇక్కడ అంతా వంట రూమ్లో గిన్నెలన్నీ కింద పడేస్తుందండి. ఇంకా డే అంతా ఇలాగే గడిచిపోతుందండి. ఆమె పడేయడం, నేను తీయడం ఇలానే ఉంటుందండి. కానీ చిన్నపిల్లల్ని ఇలాగే ఆడనివ్వాలండి. చాలామంది పేరెంట్స్ ఈ మధ్య ఏం చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళతో ఆడుకోలేక, తల్లిదండ్రులకు టైం లేక పిల్లల్ని ఒక ఫోను ఏదో ఒకటి టీవీకి అడిక్ట్ అడిక్ట్ చేస్తున్నారండి. కానీ అలా చేయకండి, చాలా తప్పండి. పిల్లల్ని వస్తువులతో ఆడనివ్వండి. అలాంటప్పుడే వాళ్ళ బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది, పిల్లలు కూడా యాక్టివ్గా ఉంటారండి. మా పాప అసలు ఇప్పటివరకు ఫోన్ అంటే తెలియదండి. అలా చూ పెంచుకుంటున్నామండి. ఎందుకంటే పేరెంట్స్ దగ్గరే ఉంటుందండి ప్రతిదీ. ఇంకా తను ఆడి ఆడి అలసిపోతుంది కదండి. ఇంకా నేను తనకి త్రీ ఓ క్లాక్కి ఆ టైంలో ఇలా దానిమ్మ పండు కానీ ఏదో ఒకటి ఇంట్లో ఏ పండు ఉంటే అలా యాపిల్ ప్రతి ఒక్క పండు తింటుందండి మా పాప. కానీ నిజం చెప్పాలంటే మా పాపను మెచ్చుకోవాలండి. అసలు తను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుడ్ విషయంలో మాత్రం ఎప్పుడు సతాయించలేదండి. కొన్నిసార్లు మాత్రమే బాగా సతాయిస్తుందండి. కానీ ఏదో ఒక రోజు అండి అంతే. తనకు నచ్చినట్టు నేను పెడుతూనే ఉంటానండి ప్రతిదీ. ఇంకా ఈవినింగ్ టైం అయిందండి, స్నాక్స్ టైం. ఇంకా మా వారికి ఏదో ఒకటి స్నాక్స్ ఇవ్వాలండి. ఇంకా నేను కూడా తింటా. అందుకే బెబ్బర్లు ఉడకపెట్టానండి. ఇవి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఎప్పుడో ఒకసారి తింటామండి ఇలా.
ఏదో ఒకటి ఇంకా ఈవినింగ్ అవ్వంగానే కంపల్సరీ స్నాక్స్ గుర్తుకొస్తుంది కదండి. ఇంకా అందుకని నేను ఇవి ఉడకపెట్టానండి. ఇవి ఉడకబెట్టి ఇంకా మా వారికి ఇచ్చేస్తానండి. ఎందుకంటే ఇవి మా వారికి చాలా ఇష్టం. ఇంకా టీవీ చూసుకుంటూ కాసేపు అలా కూర్చొని ఇంకా స్నాక్స్ తినుకుంటా మాట్లాడుకుంటామండి. అయితే మా మేము తింటుంటే మా పాప చూడండి నాకు కావాలి అని చెప్పేసి ఎలా ఉరికొచ్చి తింటుందో. తను మేము ఏ మేము ఏది తిన్నా తనకి ఇంట్రడ్యూస్ చేస్తామండి. ఎందుకంటే తను కూడా అలవాటు అవ్వాలని చెప్పేసి అది కూడా ఎక్కువ పెట్టామండి. ఒకటి రెండు బాగా ఇంట్రెస్టింగ్గా తింటుందండి. ఎప్పుడైనా పిల్లలు, డాక్టర్ ఒక విషయం చెప్పారండి నాకు, మా పాపయ్య రీసెంట్గా సరిగ్గా తినకపోతే పిల్లలు ఎప్పుడైనా తినము అని మారం చేసినప్పుడు ఒక ప్లేట్ వాళ్ళ ముందర పెట్టి మనం తింటు తింటున్నప్పుడు వాళ్ళ ముందర కూడా ఒక ప్లేట్ పెట్టి కొంచెం ఫుడ్ పెట్టాలంట అండి. అలాంటప్పుడు పిల్లలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే, ఇంకా నేను ఈవినింగ్ అయ్యిందండి. మా పాపతోని బయట కాసేపు ఆడతానండి, కానీ ఆ క్లిప్ నేను తీయలేదండి. ఇంకా తను ఆడిన తర్వాత మేము ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఇలా నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. ఇంకా డిన్నర్ ప్రిపరేషను ఏముంటుంది ఏంది అనేది చూసేయండి. నేను తో ఈరోజు తోటకూర చేస్తున్నానండి. తోటకూర కర్రీ. తోటకూర నాకు పెద్దగా నచ్చదండి, కానీ మా వారికి బాగా ఇష్టమండి. రొట్టెకి తోటకూర కాంబినేషన్ బాగుంటుంది అని చేయమన్నారండి. ఇంకా నేను తోటకూర ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. ఇంకా తోటకూరని ఇలా సన్నగా తరిగాక కూర్చొని టీవీ చూసుకుంటే నేను నీట్గా కట్ చేస్తానండి. కట్ చేసి ఇంకా నీట్గా తుడిచి కడిగేస్తానండి దాన్ని. ఇలా కడిగేసిన తర్వాత సింపుల్ అండి, ఏముండదు. ఎందుకంటే మేము ఉల్లిగడ్డలు తినమండి, అందుకనే నేను జస్ట్ ఇది ఫ్రై లాగా చేస్తానండి. ఇంకా పో పోపు వేసేసి పోపులో వెల్లుల్లి వేసేసి ఇంకా ఇది కడిగిన తోటకూర వేసేస్తానండి. అంతే, సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా అందులో కారం ఉప్పు వేసి దించేసుకుంటానండి. ఇది మా వారికి ఇష్టం అండి. ఇది ఎలా చేసినా తింటారండి. నాకు పెద్దగా నచ్చదు, కానీ నేను ఈ తోటకూరలో శనగపప్పు వేసి చేస్తానండి. అది బాగా ఇష్టం అండి నాకు. అలా అయితే తింటా, కానీ ఇలా పొడి పొడిగా మాత్రం తినలేనండి నేను. ఇంకా మా పాపకు వచ్చేసి నైట్ డిన్నర్కి ప్రిపరేషన్ అండి. మా పాపకి నేను ఓట్స్ ఇస్తున్నానండి ఈరోజు అయితే. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా చేస్తానండి. సింపుల్గా హాట్ వాటర్లో ఓట్స్ వేసి కాస్త ఉప్పేసి ఉడకపెడతానండి. చాలా బాగా తింటుందండి ఓట్స్. రోజు అది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు పెట్టినా తింటుందండి మా పాప. అందుకనే తనకి ఓట్స్ నేను వాళ్ళకి నచ్చింది మనం పెట్టాలండి. ఎప్పుడైనా పిల్లలకి ఎక్కువగా ఫోర్స్ చేయకండి, తింటలేరని చెప్పి ఇష్టం వచ్చినంత అట్లా కొట్టి పెట్టకండి. నచ్చినట్టు వాళ్ళు టూ స్పూన్స్ తిన్నా సరే అండి, హ్యాపీగా పెట్టండి. అప్పుడే పిల్లలు కూడా డైజెషన్ బాగా అవుతుంది, ఇంట్రెస్టింగ్గా తింటారండి.
మెల్లమెల్లగా మనం పెంచుకుంటూ ఉండాలండి వాళ్ళకి ఫుడ్ అనేది క్వాంటిటీ. ఇలా నేను ఓట్స్ ఈరోజు నేను తనకి ఓట్స్ తినిపిస్తున్నానండి. అయితే ఇంత తక్కువ క్వాంటిటీలో తినిపిస్తున్నారేంటి అని మీరు అనుకోవచ్చు. ఇప్పుడు తను ఓట్స్ తిన్న తర్వాత మళ్ళీ నైట్ పడుకునే ముందు నేను పెరుగు పెరుగన్నం తింటానండి. నాతో పాటు తనకు కూడా ఒక నాలుగైదు ముద్దలు తనకు కూడా పెడతానండి. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా నేను తింటున్నప్పుడు కూడా తనకు ఫుడ్ పెడుతూ ఉంటానండి. కాబట్టి మనం ఒకటేసారి ఇంత పెట్టాలని ఏం లేదండి, కొద్ది కొద్దిగానే పిల్లలకి పెట్టాలండి. ఎక్కువ తినేసి తినేయడం వల్ల కడుపేం నిండిపోదండి, తక్కువ తినడం వల్ల ఏమి ఇదవ్వదు. మనం వాళ్ళు ఇంట్రెస్ట్ని బట్టి మనం చాలు అనే అంతవరకే పెట్టాలండి. మా పాప కూడా అంతే, జస్ట్ ఒక కప్పు తింటుందండి, తనకు అలాగే నేను కూడా పెడతానండి. ఇంకా తర్వాత డిన్నర్ ప్రిపరేషన్కి వచ్చేసి మేము కంపల్సరీ నైట్ టైంలో జొన్న రొట్టెలు చేస్తానండి నేను. చాలామంది అమ్మాయిలకు ఈ కాలంలో జొన్న రొట్టెలకి జొన్న రొట్టెలు రాదండి, కానీ జొన్న రొట్టెలు నేర్చుకోండి, చాలా మంచిది. నేను మాత్రం కంపల్సరీ చేస్తానండి. అసలు జొన్న రొట్టెలు లేని డే అంటూ ఉండదండి మాకు. ఎప్పుడో మంత్లీ వన్స్ లేకపోతే ట్వైస్ అట్లా చపాతీలు చేస్తానండి. కానీ జొన్న రొట్టెలే తింటామండి మేము. అది కూడా పచ్చ జొన్నలే తింటామండి. జొన్న రొట్టెలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. కాబట్టి నేను నైట్ టైంలో ఒక మా హస్బెండ్కి ఒక రెండు జొన్న రొట్టెలు, నాకు ఒక రెండు జొన్న రొట్టెలు చేసుకుంటాం అంతేనండి. ఇంకా రైస్ పెద్దగా తినం. అది కూడా ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్ ఉంటే తప్ప అసలు ఇంకా రైస్ అనేది ప్రత్యేకంగా వండుకోమండి. ఎందుకంటే మా వారు రైస్ తినరు, నేను కూడా పెద్ద నేను ఒక్కదాన్నే తింటానండి. నాకు ఆకలేస్తే తప్ప నేను రైస్ అనేది వండుకోనండి. ఇంకా జొన్న రొట్టె.
ఇంకా మా డే వచ్చేసి ఇలా స్టార్ట్ అయ్యి ఇలా ఎండ్ అవుతుందండి. ఇంకా నైట్ అయింది కదండి, పడుకుంటుంది మా పాప. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
హాయ్ అండి, చూసారా అండి వీడియో? చూ చూ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఉంటా మరి. కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. ఓకే అండి, బాయ్ అండి.